సొంతింటి కల నెరవేర్చే మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. సొంత ఇల్లు ఇతర ఐహిక సుఖాల కోసం ఈ బ్రహ్మాండమును కనురెప్పపాటులో సృష్టించి లయం చేయగల ముప్పై రెండు మహాశక్తుల పరిరక్షణలో ఈ సమస్త విశ్వం ఉందట. అందుకే ముప్పై రెండు రకాల పూలతో, పసుపు కుంకుమలతో, నవరత్నాలతో, రాగి, కంచు, వెండి, బంగారం మొదలగు లోహాలతో యథాశక్తి పూజ చేసుకుంటూ ముప్పై రెండు రకాల నైవేద్యాలు చేసి సుగంధ ద్రవ్యాలతో మణిద్వీప నివాసిని పూజించడం సాంప్రదాయం. ముప్పై రెండు రకాల నైవేద్యాలు. ముప్పై రెండు రకాల నైవేద్యాలు చేయడానికి శక్తి లేని వారు తమ తమ శక్తి కొద్దీ నైవేద్యాలను సమర్పించుకొని పూజించుకోవచ్చు. పరాశక్తి పూజలో భక్తి ప్రధానము. అయితే కలకండ మొదలుకొని ఏలకులు, రకరకాల పండ్లు, కొబ్బరికాయలు కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. ముప్పై రెండు రకాల పూలు. మొగలి పువ్వు, బంతి పువ్వు పూజకు పనికిరాదు. మందారాలలో, గులాబీలలో, చామంతులలో చాలా రకాలు ఉన్న వాటన్నింటినీ ఒక్కొక్కటిగానే పరిగణించి పూజలో ఉపయోగించాలి. మల్లె పువ్వులు, గులాబీ, సన్నజాజి, విరజాజి, సెంటుమల్లి, డిసెంబర్ పువ్వులు, చామంతులు, లిల్లీ, ముద్ద కన్నేరు పువ్వులు, నందివర్ధనం, పారిజాత పూలు, చంద్రకాంత పూలు, సువర్ణ గన్నేరు పూలు, కలువ పూలు, పాటలీ పుష్పాలు, ముద్ద నందివర్ధనం, గన్నేరు పూలు, కదంబ పూలు, మందారాలు, తామరలు, కనకాంబరాలు, దేవగన్నేరు పూలు, అశోక పుష్పాలు, నిత్యమల్లె పువ్వు, కుంకుమ పువ్వు, పొన్న పువ్వు, మంకెన పువ్వు, పున్నాగ పుష్పాలు, కాడమల్లె, నాగమల్లె, చంపక, నూరు వరాహాలు. ఇవి ముప్పై రెండు రకాల పువ్వులు. మణిద్వీప వర్ణన మహత్యం. దేవి భాగవతం ప్రకారం శ్రీచక్ర బిందు రూపిణి శ్రీ లలితా మహాత్రిపుర సుందరి అమ్మవారు నివాసం ఉండే పవిత్ర ప్రదేశమే మణిద్వీపము. పదునాలుగు లోకాలకు పైన ఉండే సర్వలోకంలో ఆమె కొలువై ఉంటారు. ఈ జగత్తు మొత్తాన్ని పరిరక్షించే అమ్మవారి మనసులో ఏర్పడిన ఆలోచనలకు అనుగుణంగా ఈ లోకం ఉద్భవించింది. నలువై అమృత సముద్రాలు, నాలుగు వైపులా అమృతంతో కూడిన సముద్రం సరిహద్దులుగా ఉన్న ఈ మణిద్వీపాన్ని వర్ణించాలంటే మన శక్తి చాలదు. మహిమాన్వితమైన అమ్మవారు మణిద్వీపంలో చింతామణి గృహంలో పరివేష్టితమై ఉంటారు. దేవి భాగవతంలో మణిద్వీపం గురించి వర్ణన ఉంది. అంతులేని వజ్రాలు, రత్నాలు, ముత్యాలు లాంటి నవనిధులతో పాటు బంగారుమయమైన కొండలు ఈ ద్వీపంలో ఉన్నాయి. లోహ ప్రాకారాలు, అనేక ప్రాకారాల అనంతరం అమ్మవారు తమ భక్తులకు దర్శనమిస్తారు. మొదట వచ్చే ఇనుప ప్రాకారంలో భూమండలంలోని రారాజులు ఉంటారు. వీరు అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులను పంపుతుంటారు. అనంతరం కంచుతో చేసిన రెండో ప్రాకారం ఉంటుంది. పచ్చటి అరణ్యములతో, వివిధ రకాల జంతువులు, పక్షుల కిలకిలా రావాలతో ఆ ప్రాంతం ప్రతిధ్వనిస్తుంటుంది.
ఇలా అనేక ప్రాకారాలు దాటిన అనంతరం చింతామణి గృహంలో అమ్మవారు ఉంటారు. జ్ఞాన మండపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. ముక్తి మండపంలో మంత్రులతో చర్చలు నిర్వహిస్తారు. వైకుంఠం, కైలాసం కంటే అద్భుతమైన ప్రపంచం అమ్మవారి నివాసం. యావత్ విశ్వంలో ఎక్కడా లభించని అనంతమైన సంపద అక్కడ ఉంటుంది. అన్నింటినీ మించి అమ్మ సన్నిధిలో ఉండటమే గొప్ప వరం. వాస్తు దోషాలు తొలగించే మణిద్వీప పారాయణ. ఒక్కసారి మణిద్వీప వర్ణన మనసు పెట్టి పారాయణం చేస్తే కళ్ళకు కట్టినట్లుగా మణిద్వీపం కనబడుతుంది. నిజంగా మనమే మణిద్వీపంలో అమ్మవారిని దర్శిస్తున్న అనుభూతి కలుగుతుంది. అందుకనే మణిద్వీప వర్ణన పారాయణం చేస్తుంటారు. ఈ పారాయణతో ఇంట్లోని వాస్తు దోషాలు తొలగిపోతాయి. సకల శుభాలు కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహంతో అన్ని ఐశ్వర్యాలు లభిస్తాయి. సొంత ఇంటి కల సాకారం. సొంత ఇల్లు కట్టుకోవాలని కోరుకునేవారు తొమ్మిది సార్లు మణిద్వీప వర్ణన పారాయణం చేస్తే తప్పకుండా సొంత ఇల్లు కట్టుకుంటారు. అలా సొంత ఇల్లు కట్టుకున్న వారు నూతన గృహప్రవేశ శుభ సందర్భాలలో తరతరాలుగా మణిద్వీప వర్ణన పారాయణం చేయడం ఓ ఆచారంగా వస్తోంది. అంతేకాదు, మణిద్వీప వర్ణన, చింతామణి గృహ వర్ణనలు వింటేనే సకల పాపాలు నశిస్తాయని భక్తకోటి నమ్మకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.